సామాన్యులకు సొంతింటి కలను నిజం చేయడమే తమ లక్ష్యమని భూమాత గ్రూప్ అధినేత తాళ్లూరి పూర్ణచంద్రరావు చెప్పారు. పేద బడుగు వర్గాలకు అందుబాటు ధరల్లో స్థలాలు అందించేందుకు విజయనగరం జిల్లా తాటిపూడి రిజర్వాయర్ సమీపంలో 200 ఎకరాల్లో లేఅవుట్ను అభివృద్ధి చేశారు. ఇప్పటికే 100 ఫ్లాట్లు బుక్ అయ్యాయి. వీరికి అందుబాటులో ఉండే విధంగా Vizianagaram ring road junction Surya hospital ప్రక్కన సంస్థ కార్యాలయాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా అందుబాటు ధరల్లో స్థలాలు, గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లు అందించడమే తమ లక్ష్యమంటున్న భూమాత గ్రూప్ అధినేత తాళ్లూరి పూర్ణచంద్రరావుతో మా bureau chief Chittibabu face to face.
Bhumata సంస్థ రియల్ ఎస్టేట్ సంస్థ పెద్ద ఎత్తున రాష్ట్రంలో అభివృద్ధి పుంజుకుంటుంది. భూమాత అధినేత పూర్ణచంద్రరావు గారు మనతో ఉన్నారు. ఈ కార్పొరేట్ ఆఫీస్తో పాటు విశాఖపట్నంతో పాటు విజయనగరం కూడా ఒక నూతన బ్రాంచ్ ఆఫీస్ని కూడా నెలకొల్పారు. దాని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా ఉంది చెప్పండి సార్, ఈ భూమాత ఎట్లా ఉంది?
ఈరోజు విజయనగరం ఆఫీసు ఓపెనింగ్ చేయడానికి దగ్గరలో సొప్పంలో కానీ తాటిపూడి రిజర్వాయర్ దగ్గర ఓ 200 ఎకర్స్ తీసుకోవటం అయింది. దాని దగ్గరలో మనకు విజయనగరంలో ఆఫీస్ ఉండాలని ఆఫీసు ఓపెనింగ్గా ఈరోజు చేయటం జరుగుతుంది. అందుకు చాలా ఈ లొకేషన్లో దగ్గర 10 లేఅవుట్స్ దాకా వేసాము. ఈ 10 లేఅవుట్స్తో పాటు పెద్ద లేఅవుట్గా 200 ఎకర్స్ చేయటం అయింది. ఓపెనింగ్ కూడా అయిపోయింది. ఓపెనింగ్ రోజే మనకు మంచి రిజల్ట్గా వచ్చింది. దగ్గర 100 ప్లాట్స్గా రిజల్ట్గా వచ్చింది. నెక్స్ట్ అలాగనే ఈరోజు ఆఫీస్ కూడా విజయనగరంలో ఈ లొకేషన్లో ఒక ఆఫీస్ అంటూ ఉండాలని చేస్తున్నాం. అలాగనే మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక చాలా రియల్ ఎస్టేట్గా జాగ్రత్తగా ప్లాన్ చేస్తూ ఇంతవరకు ఒక మచ్చ లేకుండా పోలీస్ స్టేషన్ కానీ కోర్టు కానీ ఎలాంటి మచ్చ లేకుండా జాగ్రత్త చేస్తూ దాన్ని ఇంకా డెవలప్ చేయాలని ఆలోచిస్తూ ఇంకా స్టేట్లో కూడా శ్రీకాకుళం, విజయనగరం పెట్టాం. ఇలానే శ్రీకాకుళం కూడా ప్లాన్ చేస్తున్నాము. అది దానికి ఇప్పుడు తాటిపూడి దగ్గర లేఅవుట్లో కూడా వరల్డ్ ఫేమస్ 7 వండర్స్ ఉన్నాయి. దాంతోపాటు క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్స్ ఇలాంటివి కూడా చాలా ఆధునికంగా కూడా ఉన్నాయి. నెక్స్ట్ NH ఆనుకొని ఉన్నది. నెక్స్ట్ రేటు విషయంలో కూడా రీజనబుల్ రేటుగా ఉంది. రీజనబుల్ రేట్ ఉంది కాబట్టి కస్టమర్స్ కూడా అనుకోకుండా ఫస్ట్ రోజే బుకింగ్ 100 ప్లాట్స్ అంటే చాలా గ్రేట్గా మేము ఇదవుతున్నాము. నెక్స్ట్ దీని ఈరోజు కూడా ఆఫీస్ ఓపెనింగ్ కూడా ఈరోజు కూడా దగ్గర దగ్గర 20 ప్లాట్స్ దాకా ఉన్నాయని తెలుస్తుంది. అది ఇంకా ఇప్పుడు రన్నింగ్లో స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా శ్రీదేవి ఛానల్ చాలా సంతోషం.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం ఎట్లా ఉందండి? అంటే సామాన్యులకి మీరు అందుబాటులో రేట్లు ఎట్లా అయిపోతారు?
సామాన్యులకి అందుబాటు రేట్లో ఉండే ప్రాజెక్టే ఇప్పుడు సొప్పంలోకు రిలీజ్ చేశాము. దానికి రిలీజ్ చేయబట్టే బుకింగ్ ఫాస్ట్గా వచ్చింది అది. అందుకనే మా అలానే కస్టమర్స్ కూడా లైఫ్ లాంగ్ ఉండే మెయింటెనెన్స్ కూడా మేము మెయింటైన్ చేస్తున్నాము. దానికి ఆ మెయింటెనెన్స్లో కూడా మళ్ళీ మంత్లీ వచ్చేసి వాళ్ళకి భోజనం కానీ రూమ్స్ కానీ ఉండటానికి కూడా సదుపాయాలు కూడా ఉండేటట్టు చేస్తున్నాం. ఎందుకంటే అందరు లేఅవుట్లు వేసి వదిలేస్తున్నారు. మేము అలా కాకుండా క్లీనింగు, ల్యాండ్స్కేపింగు ఇలాంటివి కూడా మంచిగా ఉండేటట్టుగా ఏర్పాటు చేసేటట్టు. ఎందుకంటే కస్టమర్ రాగానే మళ్ళీ 1 ఇయర్ పుట్టలు, కొండలు, చెట్లు రాకుండా ఉండటం, ఎప్పటికప్పుడు నీట్గా ఉంచేటట్టుగా మెయింటెనెన్స్ కూడా మేమే తీసుకొని దాన్ని శుభ్రం చేసేటట్టు చూసుకునేటట్టు భూమాతే ప్లాన్ చేస్తుంది.
స్వప్నలోక్ కోసం కొంచెం వివరంగా డీటెయిల్గా చెప్పండి. ఇంకా
స్వప్నలోక్ అనేది అరుక్క టూరిజం ప్రాజెక్టు. నెక్స్ట్ హౌసింగ్ వస్తుంది. నెక్స్ట్ ఆడ అందులో సెవెన్ వండర్స్ అని తాజ్మహల్ ఇలాంటివి కూడా పెద్ద పెద్ద ప్లానింగ్ వచ్చేసినాయి. నెక్స్ట్ అలానే దగ్గరలో కూడా స్వప్నలోక్ దగ్గరలో కూడా తాడిపూడి రిజర్వాయర్లో బోట్ షికారు, నెక్స్ట్ హెలికాప్టరు, అలా 200 ఎకర్స్ హెలికాప్టర్స్ షికారుగా ప్లాన్ చేస్తూ దానికి దగ్గరలో లొకేషన్గా అరకు కావచ్చు, తాడిపూడి రిజర్వాయర్ కావచ్చు. నెక్స్ట్ అలానే గవర్నమెంట్ జిందాల్ కంపెనీ దగ్గర ఒక 500 ఎకర్స్ టూరిజం ఫ్యాక్టరీ టూరిజంగా ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు మన దాంట్లోనే కూడా టూరిజంగా చాలా ఇదిగా ఉంటాయి. చెప్పిన దాన్ని అంటే అక్కడికి వచ్చి చూస్తే మాత్రం చాలా మంచిగా ఇదిగా అర్థమవుతుంది. అందుకనే కస్టమర్స్ కూడా బుకింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఓకే చేస్తున్నారు.
అంటే మీ విజయనగరం అనగానే భోగాపురం ఎయిర్పోర్టు, లేకపోతే ఈ టూరిజం ప్లేస్ అని చెప్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో దీని భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది?
ఈ టూరిజంలో అరకే కాబట్టి అరకుగా ఆడ ఆలోచించాల్సిన లేదు. స్టేట్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు అక్కడే ఎక్కువ టూరిజం ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది. అందుకని దానికి ఎవరు చూసినా అరకు అనేది టూరిజం అరకు అన్నట్టుగా చేస్తున్నారు కాబట్టి అందుకని మన ప్రాజెక్ట్స్ కూడా ఆడ హై రేట్లో కాకుండా లో రేట్లో కూడా మీడియల్గా 10,000లో మనం ప్లాన్ చేసి చేస్తున్నాం అన్నమాట.
అంటే ఓన్లీ ఫ్లాట్స్ సార్, విల్లాలు ఏమైనా కట్టారు?
అందులో హౌసింగ్ వస్తుంది, ప్లాట్స్ వస్తుంది, అందులో అన్ని రెండు రకాలుగా ప్లాన్ చేస్తున్నామండి.
అంటే గేటెడ్ కమ్యూనిటీ పట్ల ఎక్కువ మంది ఆకర్షితులు అవుతున్నారు. దానికి కావాల్సిన సౌకర్యాలు మీకు
గేటెడ్ కమ్యూనిటీ అంటే సెక్యూరిటీ పరంగా దాని హ్యాపీనెస్, రెండు రాగానే పర్వాలేదు మేము హ్యాపీగా ఉన్నాం అనే సెక్యూరిటీ పర్పస్గా ఉండాలనే ఆలోచనతో కస్టమర్స్ ఉన్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాం.
అంటే రోడ్ కనెక్టివిటీ ఎట్లా ఉంటుంది?
రోడ్డు కాబట్టి స్వప్నంలోకి దగ్గర అది హైవే కానుకొని ఉంది కాబట్టి దానికి ఆలోచించాల్సింది హైవే అనుకుని దాని స్వప్నంలోకి 200 ఎకర్స్ ఉంది.
అంటే ఖాతాదారులకి మెయిన్గా మీరు చేసే విజ్ఞప్తి ఏంటి?
ఖాతాదారులకి ఇది మంచి లొకేషన్లో ఉంది కాబట్టి మా భూమాత ఇంతకుముందు వెంచర్స్ మీకు అందరికీ తెలుసు కాబట్టి అందుకని దాన్ని బట్టి ఈ ప్రాజెక్టు పర్వాలేదు అని ఆలోచించి ఇప్పుడు నేను బుకింగ్ అనేది చాలా ఫాస్ట్గా దాన్ని చాలా రిజల్ట్గా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం.
అంటే ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి ఎట్లా బుక్ చేసుకోవాలి, లేకపోతే మీ ఆఫీస్కి రావాలా, లేకపోతే స్పాట్కి వచ్చి
కస్టమర్ ఆఫీస్ వచ్చినా పర్వాలేదు, అండ్ లేఅవుట్లో ఆటోమేటిక్గా ఆడ మా టీం ఉంటుంది, ఆడ బుకింగ్ అనేది జరుగుతుందండి.
స్పాట్ చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు.
అవును.
అంటే అల్టిమేట్గా మీరు ఇచ్చే అంటే వినియోగదారులకు మీరు ఇచ్చే లేకపోతే ఆఫర్స్ కానీ ఉన్నాయి?
వినోదారులకి ఏంటంటే ఆడ మీకు మంత్లీ వచ్చినప్పుడు వాళ్ళకి నైట్ ఉండటానికి కానీ, నెక్స్ట్ ఆడ లేఅవుట్ ప్రతి లేఅవుట్ వేయగానే అట్లా వెళ్ళిపోతారు. మన లేఅవుట్ లాగానే ఒక ఫ్యామిలీగా ఆ నైట్ ఉండటానికి కానీ, ప్రతి రిసార్ట్స్ కానీ, క్లబ్ హౌస్ కానీ, గేమ్స్ ఆడుకోవటానికి కానీ అన్ని రకాలుగా హ్యాపీగా ఉండేటట్టు ప్లాన్ చేశారు.
భూమాత సంబంధించినంత వరకు చాలా 200 ఎకరాల్లో ఒక స్వప్నలోక్ అనే ప్రాజెక్ట్ని కూడా అక్కడ ఏర్పాటు చేసాము. దానికోసం విజయనగరంలో కూడా ఒక కొత్త కార్యాలయాన్ని కూడా ప్రారంభించామని, సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఈ రియల్ ఎస్టేట్ సంస్థను తాము తీర్చిదిద్దుతున్నామని భూమాత అధినేత పూర్ణచంద్రరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.